Good morning friends. ఈరోజు వీడియో ఫారెస్ట్ రిపోర్ట్ పైన లేటెస్ట్ సెన్సెస్ గురించి తెలుసుకుందాం. ఇటీవల కాలంలో కేంద్ర అటవీ శాఖ, పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ఈ కేంద్ర మంత్రి ఒక రిపోర్ట్ని సమర్పించారు. ఆ రిపోర్ట్లో ఏమున్నాయి, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రిపోర్ట్లో మనం ఏం చదువుకోవాలి, భారతదేశం మొత్తం మీద అటవీ విస్తీర్ణం ఎంత ఉంది, వృక్షాల యొక్క విస్తీర్ణం ఎంత ఉంది, అలాగనే అడవులు మరియు వృక్షాల విస్తీర్ణం ఎంత ఉంది, చిట్టడవులు పొదలు యొక్క విస్తీర్ణం ఎంత, మడ అడవులు విస్తీర్ణం ఎంత, ఈ విధంగా ఈ స్టేట్ రిపోర్టు, ఫారెస్ట్ రిపోర్టు అనేది మనకు వచ్చింది. ఇందులో పరీక్షా విధానంలో కనుక చూసినట్లయితే 2025 సంవత్సరంలో జరిగేటటువంటి ఏ పరీక్ష అయినా కానీ ఈ రిపోర్టు మనకు చాలా ఉపయోగపడుతుంది. అంటే 2 సంవత్సరాల వరకు ప్రతి 2 సంవత్సరాలకి ద్వైవార్షిక రిపోర్ట్ అనేది ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ మంత్రిత్వ శాఖ, అటవీ శాఖ మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుంది. ఈ 2 సంవత్సరాల వరకు, రాబోయే 2 సంవత్సరాల వరకు అడవుల పరంగా, అటవీ సెన్సస్ పరంగా ఈ చాప్టర్ మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చాప్టర్ ఇంపార్టెన్స్ని గుర్తించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అటవీ శాఖ, కేంద్ర ప్రభుత్వ అటవీ శాఖ సంబంధించినటువంటి వారు 1987వ సంవత్సరం నుండి, ఎప్పటి నుండి 1987వ సంవత్సరం నుండి ప్రతి 2 సంవత్సరాలకి ద్వైవార్షిక నివేదికను విడుదల చేస్తుంది. ఈ ద్వైవార్షిక నివేదిక ప్రకారం మన కరెంట్ అఫైర్స్లో భాగంగా అటవీ విస్తీర్ణాలపైన కానీ, అటవీ శాతాల పరంగా కానీ, ఏ రాష్ట్రంలో అత్యధిక శాతం అడవులు ఉన్నాయని అడగచ్చు. అలాగే ఏ రాష్ట్రంలో అత్యధిక విస్తీర్ణం అడవులు కలిగి ఉన్నాయని అడగచ్చు. అలాగనే కేంద్రపాలిత ప్రాంతాలపైన ప్రశ్నల గురించి అడగచ్చు. అలాగనే చిట్ట అడవుల శాతం ఎంత ఉంది అని అడగచ్చు. మడ అడవులు, టైడల్ ఫారెస్ట్స్, మడ అడవుల గురించి, మడ అడవులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయనేటువంటి ప్రశ్న కూడా అడిగేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ నేపథ్యంలో మనం ఈ రిపోర్టు ఏం సమర్పించింది, ఇందులో సెన్సస్ మనం ఏ విషయాలు మనం ఇక్కడ గుర్తించుకోవాలి అనే విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా 2 సంవత్సరాలకు ఒకసారి ఈ నివేదికను సమర్పిస్తాము అన్నారు. సో ఇటీవల కాలంలో ఈ నివేదికని కేంద్ర ప్రభుత్వ అటవీ శాఖ భూపేంద్ర యాదవ్ గారు ఈ నివేదికను సమర్పించారు. అందులో ఏ అంశాలు ఉన్నాయి ఈ నివేదికలో అనే విషయాలు మనం తెలుసుకున్నాం. మొదటగా భారతదేశంలో అడవులు ఎంత విస్తీర్ణం ఉన్నాయని అంటే తీసుకున్నట్లయితే 7,15,034.61 చదరపు కిలోమీటర్లు, 61 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. అంటే శాతాలలో కనుక తీసుకున్నట్లయితే 21.76% అడవులు ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత వృక్షాలు అంటే అడవులు, వృక్షాలు. మరి వృక్షాలు అంటే మనం పెంచేటటువంటి చెట్లు, వృక్షాలు. ఈ వృక్షాలన్నీ కూడా ఎంత శాతం విస్తీర్ణించున్నాయంటే 1,12,014.34 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో కలిగి ఉన్నాయి. ఇవంతా కూడా ఎంత శాతం ఆక్రమించి ఉందంటే 3.41% ఆక్రమించి ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత అడవులు మరియు వృక్షాలు రెండు కలిపి ఎంత ఉన్నాయి? ఈ రెండు కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే అడవులు వృక్షాలు రెండు కనుక మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే 8,27,356.93% ఉన్నాయి అనే చదరపు కిలోమీటర్లు ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. శాతం పరంగా తీసుకున్నట్లయితే 25.17% ఆక్రమించి ఉన్నాయి. తర్వాత చిట్ట అడవులు, ఈ చిట్ట అడవులు మరియు పొదలు ఇవి ఎంత శాతం ఉన్నాయంటే ఇవన్నీ కూడా 43,622.64 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణ శాతం పరంగా తీసుకుంటే 1.33% ఆక్రమించి ఉంది. ఇక భారతదేశంలో అటవీయేతర భూమి, భారతదేశంలో అటవీయేతర భూమి ఎంత ఉంది అంటే 4,16,489.29 చదరపు కిలోమీటర్లు ఉంది. ఇది మొత్తం విస్తీర్ణంలో 73.50% ఆక్రమించుకుంది. ఇంకా భారతదేశం మొత్తం భౌగోళిక విస్తీర్ణంగా తీసుకున్నట్లయితే 32,87,468.88 చదరపు కిలోమీటర్లు. ఇది 100%. సో ఇక్కడ మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. అవేంటి అంటే ఇక్కడ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అడవులు మరియు వృక్షాలు పెరుగుదలలో మొదటి అధికంగా కలిగిన మొదటి 4 రాష్ట్రాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 4 రాష్ట్రాల్లో ఇందాక మనం చెప్పుకున్నాం, ఛత్తీస్గఢ్ 684 చదరపు కిలోమీటర్లు, అలాగని ఉత్తరప్రదేశ్ 559 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సా 559 చదరపు కిలోమీటర్లు, రాజస్థాన్ ఇంతకుముందు మనం కొంచెం మిస్టేక్ అయింది, అదేంటంటే 394 చదరపు కిలోమీటర్లు. సో ఈ విషయాలు మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు అడవులు మరియు వృక్షాలు పెరుగుదల అధికంగా కలిగిన మొదటి 4 రాష్ట్రాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఓన్లీ అడవులు మాత్రమే అధికంగా దేశంలో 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 అత్యధిక అటవీ విస్తీర్ణం పెరుగుదల గల 3 రాష్ట్రాలు. మొదటి 3 రాష్ట్రాలు, మొదటి 3 రాష్ట్రాలు అవేంటివంటే ఒకటేమో మిజోరాం, రెండొచ్చి గుజరాత్, మూడొచ్చి ఒడిస్సా. సో ఇక్కడ చూడండి, అక్కడేమో అడవులు మరియు వృక్షాలు పెరుగుదల అడిగాడు, రెండు కలిపి. ఇక్కడ ఓన్లీ అడవుల విస్తీర్ణంలో పెరుగుదల ఎంత వచ్చింది అని, ఎక్కడెక్కడ ఎంత పెరుగుదల వచ్చింది అంటే ఇక్కడ మిజోరాంలో, అలాగనే గుజరాత్లోను, ఒరిస్సా రాష్ట్రాల్లో అత్యధిక పెరుగుదలను కనబరిచినాయి. సో ఈ విషయాన్ని ఏంటంటే మిజోరాంలో 242 చదరపు కిలోమీటర్లు, గుజరాత్లో 180 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సాలో 152 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. అంటే ఈ పెరుగుదల అనేది సాధించింది.
అర్థమైంది కదా? ఇప్పుడు ఏంటంటే మొత్తం భారతదేశంలో అడవుల పెరుగుదల ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది అనే విషయాన్ని కానీ అడిగినట్లయితే మొదటగా మిజోరాం, ఇక్కడ ఎంత పెరిగిందంటే 242 చదరపు కిలోమీటర్లు, గుజరాత్లో 180 చదరపు కిలోమీటర్లు, ఒడిశాలో 152 చదరపు కిలోమీటర్ల మేర ఇక్కడ అడవులు పెరిగాయి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. తర్వాత దేశంలో అడవులు మరియు వృక్షాలు అత్యధికంగా కలిగినటువంటి మొదటి రాష్ట్రాలు ఏవి అని అంటే దేశం మొత్తం మీద, దేశం మొత్తంలో మొత్తం అటవీ విస్తీర్ణంలో, మొత్తం అటవీ విస్తీర్ణం అంటే ఏమేమి ఉన్నాయి? అడవులు మరియు వృక్షాలు, అడవులు మరియు వృక్షాలు అత్యధిక విస్తీర్ణంలో గల మొదటి రాష్ట్రం, అత్యధిక విస్తీర్ణంలో గల మొదటి రాష్ట్రం. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మీ విస్తీర్ణ పరంగా ఏ ఏ రాష్ట్రాల్లో అత్యధికంగా అడవులు మరియు వృక్షాలు అధికంగా కలిగి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు మహారాష్ట్ర, మూడు మహారాష్ట్ర. ఇక్కడ మధ్యప్రదేశ్లో సుమారుగా 85,000 చదరపు కిలోమీటర్లు, అలాగని అరుణాచల్ ప్రదేశ్లో 67,000 చదరపు కిలోమీటర్లు, మహారాష్ట్రలో 65,000 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం కలిగి ఉండాలి, తెలుసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ దేశం మొత్తం విస్తీర్ణం అడవుల యొక్క విస్తీర్ణంలో కనుక తీసుకున్నట్లయితే అడవులు మరియు వృక్షాలు అత్యధిక విస్తీర్ణం కలిగిన మొదటి రాష్ట్రాలు ఏమంటే ఒకటేమో మధ్యప్రదేశ్, రెండేమో అరుణాచల్ ప్రదేశ్, మూడేమో మహారాష్ట్ర. ఈ విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత దేశంలో అత్యధిక విస్తీర్ణంలో అడవులు కలిగిన మొదటి రాష్ట్రాలు అనేటటువంటి విషయాన్ని కూడా అడిగేదానికి అవకాశం ఉంది. దేశంలో అటవీ విస్తీర్ణం విస్తీర్ణం అధికంగా కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు అనేటటువంటి విషయం పైన కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ విధంగా అత్యధికంగా అటవీ విస్తీర్ణంలో కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు ఏంటి అనేటటువంటి తీసుకున్నట్లయితే, ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్, సో ఈ మధ్యప్రదేశ్లో ఏమో 77,000 చదరపు కిలోమీటర్లు అడవుల విస్తీర్ణం కలిగి ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో ఏమో 65,000 చదరపు కిలోమీటర్లు సుమారుగా విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఛత్తీస్గఢ్లో ఏమో 55,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే దేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్ అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఈ మొదటి మూడు విషయాలు కనుక మనం గుర్తుంచుకున్నట్లయితే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మనము ఆన్సర్ చేయొచ్చు. తర్వాత ఈ అడవుల పరంగా ఇంకా మనం శాతాలు తీసుకున్నాం, పర్సంటేజ్ కనుక తీసుకున్నట్లయితే అత్యధికంగా అంటే దేశంలో ఉండేటటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు అన్నింటితో కూడా కలుపుకున్నట్లయితే శాతం పరంగా అత్యధిక అడవులు కలిగినటువంటి రాష్ట్రం ఇక్కడ ఇది ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అడవులు మరియు వృక్షాలు పెరుగుదలలో మొదటి అధికంగా కలిగిన మొదటి 4 రాష్ట్రాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 4 రాష్ట్రాల్లో ఇందాక మనం చెప్పుకున్నాం, ఛత్తీస్గఢ్ 684 చదరపు కిలోమీటర్లు, అలాగని ఉత్తరప్రదేశ్ 559 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సా 559 చదరపు కిలోమీటర్లు, రాజస్థాన్ ఇంతకుముందు మనం కొంచెం మిస్టేక్ అయింది, అదేంటంటే 394 చదరపు కిలోమీటర్లు. సో ఈ విషయాలు మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు అడవులు మరియు వృక్షాలు పెరుగుదల అధికంగా కలిగిన మొదటి 4 రాష్ట్రాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఓన్లీ అడవులు మాత్రమే అధికంగా దేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం పెరుగుదల గల మూడు రాష్ట్రాలు, మొదటి మూడు రాష్ట్రాలు, మొదటి మూడు రాష్ట్రాలు అవేంటివంటే ఒకటేమో మిజోరాం, రెండొచ్చి గుజరాత్, మూడొచ్చి ఒడిస్సా. సో ఇక్కడ చూడండి, అక్కడేమో అడవులు మరియు వృక్షాలు పెరుగుదల అడిగాడు, రెండు కలిపి. ఇక్కడ ఓన్లీ అడవుల విస్తీర్ణంలో పెరుగుదల ఎంత వచ్చింది అని, ఎక్కడెక్కడ ఎంత పెరుగుదల వచ్చింది అంటే ఇక్కడ మిజోరాంలో, అలాగనే గుజరాత్లోను, ఒరిస్సా రాష్ట్రాల్లో అత్యధిక పెరుగుదలను కనబరిచినాయి. సో ఈ విషయాన్ని ఏంటంటే మిజోరాంలో 242 చదరపు కిలోమీటర్లు, గుజరాత్లో 180 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సాలో 152 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. అంటే ఈ పెరుగుదల అనేది సాధించింది. అర్థమైంది కదా? ఇప్పుడు ఏంటంటే మొత్తం భారతదేశంలో అడవుల పెరుగుదల ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది అనే విషయాన్ని కానీ అడిగినట్లయితే మొదటగా మిజోరాం, ఇక్కడ ఎంత పెరిగిందంటే 242 చదరపు కిలోమీటర్లు, గుజరాత్లో 180 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సాలో 152 చదరపు కిలోమీటర్ల మేర ఇక్కడ అడవులు పెరిగాయి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. తర్వాత దేశంలో అడవులు మరియు వృక్షాలు అత్యధికంగా కలిగినటువంటి మొదటి రాష్ట్రాలు ఏవి అని అంటే దేశం మొత్తం మీద, దేశం మొత్తంలో మొత్తం అటవీ విస్తీర్ణంలో, మొత్తం అటవీ విస్తీర్ణం అంటే ఏమేమి ఉన్నాయి? అడవులు మరియు వృక్షాలు, అడవులు మరియు వృక్షాలు అత్యధిక విస్తీర్ణంలో గల మొదటి రాష్ట్రం, అత్యధిక విస్తీర్ణంలో గల మొదటి రాష్ట్రం. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మీ విస్తీర్ణ పరంగా ఏ ఏ రాష్ట్రాల్లో అత్యధికంగా అడవులు మరియు వృక్షాలు అధికంగా కలిగి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, 3 మహారాష్ట్ర, 3 మహారాష్ట్ర. ఇక్కడ మధ్యప్రదేశ్లో సుమారుగా 85,000 చదరపు కిలోమీటర్లు, అలాగని అరుణాచల్ ప్రదేశ్లో 67,000 చదరపు కిలోమీటర్లు, మహారాష్ట్రలో 65,000 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం కలిగి ఉండాలి, తెలుసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ దేశం మొత్తం విస్తీర్ణం అడవుల యొక్క విస్తీర్ణంలో కనుక తీసుకున్నట్లయితే అడవులు మరియు వృక్షాలు అత్యధిక విస్తీర్ణం కలిగిన మొదటి రాష్ట్రాలు ఏమంటే ఒకటేమో మధ్యప్రదేశ్, రెండేమో అరుణాచల్ ప్రదేశ్, మూడేమో మహారాష్ట్ర. ఈ విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత దేశంలో అత్యధిక విస్తీర్ణంలో అడవులు కలిగిన మొదటి రాష్ట్రాలు అనేటటువంటి విషయాన్ని కూడా అడిగేదానికి అవకాశం ఉంది. దేశంలో అటవీ విస్తీర్ణం అధికంగా కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు అనేటటువంటి విషయం పైన కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ విధంగా అత్యధికంగా అటవీ విస్తీర్ణంలో కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు ఏంటి అనేటటువంటి తీసుకున్నట్లయితే ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్, మూడు ఛత్తీస్గఢ్. సో ఈ మధ్యప్రదేశ్లో ఏమో 77,000 చదరపు కిలోమీటర్లు అడవుల విస్తీర్ణం కలిగి ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో ఏమో 65,000 చదరపు కిలోమీటర్లు సుమారుగా విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఛత్తీస్గఢ్లో ఏమో 55,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే దేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్ అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఈ మొదటి మూడు విషయాలు కనుక మనం గుర్తుంచుకున్నట్లయితే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మనము ఆన్సర్ చేయొచ్చు. తర్వాత ఈ అడవుల పరంగా ఇంకా మనం శాతాలు తీసుకున్నాం, పర్సంటేజ్ కనుక తీసుకున్నట్లయితే అత్యధికంగా అంటే దేశంలో ఉండేటటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు అన్నింటితో కూడా కలుపుకున్నట్లయితే శాతం పరంగా అత్యధిక అడవులు కలిగినటువంటి రాష్ట్రం. ఇక్కడ ఇది ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అడవులు మరియు వృక్షాలు పెరుగుదలలో మొదటి అధికంగా కలిగిన మొదటి 4 రాష్ట్రాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 4 రాష్ట్రాల్లో ఇందాక మనం చెప్పుకున్నాం, ఛత్తీస్గఢ్ 684 చదరపు కిలోమీటర్లు, అలాగని ఉత్తరప్రదేశ్ 559 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సా 559 చదరపు కిలోమీటర్లు, రాజస్థాన్ ఇంతకుముందు మనం కొంచెం మిస్టేక్ అయింది, అదేంటంటే 394 చదరపు కిలోమీటర్లు. సో ఈ విషయాలు మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు అడవులు మరియు వృక్షాలు పెరుగుదల అధికంగా కలిగిన మొదటి 4 రాష్ట్రాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఓన్లీ అడవులు మాత్రమే అధికంగా దేశంలో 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 అత్యధిక అటవీ విస్తీర్ణం పెరుగుదల గల 3 రాష్ట్రాలు, మొదటి 3 రాష్ట్రాలు, మొదటి 3 రాష్ట్రాలు అవేంటివంటే ఒకటేమో మిజోరాం, రెండొచ్చి గుజరాత్, మూడొచ్చి ఒడిస్సా. సో ఇక్కడ చూడండి, అక్కడేమో అడవులు మరియు వృక్షాలు పెరుగుదల అడిగాడు, రెండు కలిపి. ఇక్కడ ఓన్లీ అడవుల విస్తీర్ణంలో పెరుగుదల ఎంత వచ్చింది అని, ఎక్కడెక్కడ ఎంత పెరుగుదల వచ్చింది అంటే ఇక్కడ మిజోరాంలో, అలాగనే గుజరాత్లోను, ఒరిస్సా రాష్ట్రాల్లో అత్యధిక పెరుగుదలను కనబరిచినాయి. సో ఈ విషయాన్ని ఏంటంటే మిజోరాంలో 242 చదరపు కిలోమీటర్లు, గుజరాత్లో 180 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సాలో 152 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. అంటే ఈ పెరుగుదల అనేది సాధించింది. అర్థమైంది కదా? ఇప్పుడు ఏంటంటే మొత్తం భారతదేశంలో అడవుల పెరుగుదల ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది అనే విషయాన్ని కానీ అడిగినట్లయితే మొదటగా మిజోరాం, ఇక్కడ ఎంత పెరిగిందంటే 242 చదరపు కిలోమీటర్లు, గుజరాత్లో 180 చదరపు కిలోమీటర్లు, ఒడిస్సాలో 152 చదరపు కిలోమీటర్ల మేర ఇక్కడ అడవులు పెరిగాయి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. తర్వాత దేశంలో అడవులు మరియు వృక్షాలు అత్యధికంగా కలిగినటువంటి మొదటి రాష్ట్రాలు ఏవి అంటే దేశం మొత్తం మీద, దేశం మొత్తంలో మొత్తం అటవీ విస్తీర్ణంలో, మొత్తం అటవీ విస్తీర్ణం అంటే ఏమేమి ఉన్నాయి? అడవులు మరియు వృక్షాలు, అడవులు మరియు వృక్షాలు అత్యధిక విస్తీర్ణంలో గల మొదటి రాష్ట్రం, అత్యధిక విస్తీర్ణంలో గల మొదటి రాష్ట్రం. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మీ విస్తీర్ణ పరంగా ఏ ఏ రాష్ట్రాల్లో అత్యధికంగా అడవులు మరియు వృక్షాలు అధికంగా కలిగి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే, ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు మహారాష్ట్ర, మూడు మహారాష్ట్ర. ఇక్కడ మధ్యప్రదేశ్లో సుమారుగా 85,000 చదరపు కిలోమీటర్లు, అలాగని అరుణాచల్ ప్రదేశ్లో 67,000 చదరపు కిలోమీటర్లు, మహారాష్ట్రలో 65,000 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం కలిగి ఉండాలి, తెలుసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ దేశం మొత్తం విస్తీర్ణం అడవుల యొక్క విస్తీర్ణంలో కనుక తీసుకున్నట్లయితే అడవులు మరియు వృక్షాలు అత్యధిక విస్తీర్ణం కలిగిన మొదటి రాష్ట్రాలు ఏమంటే ఒకటేమో మధ్యప్రదేశ్, రెండేమో అరుణాచల్ ప్రదేశ్, మూడేమో మహారాష్ట్ర. ఈ విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత దేశంలో అత్యధిక విస్తీర్ణంలో అడవులు కలిగిన మొదటి రాష్ట్రాలు అనేటటువంటి విషయాన్ని కూడా అడిగేదానికి అవకాశం ఉంది. దేశంలో అటవీ విస్తీర్ణం అధికంగా కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు అనేటటువంటి విషయం పైన కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ విధంగా అత్యధికంగా అటవీ విస్తీర్ణంలో కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు ఏంటి అనేటటువంటి తీసుకున్నట్లయితే, ఒకటి మధ్యప్రదేశ్, ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్, మూడు ఛత్తీస్గఢ్. సో ఈ మధ్యప్రదేశ్లో ఏమో 77,000 చదరపు కిలోమీటర్లు అడవుల విస్తీర్ణం కలిగి ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో ఏమో 65,000 చదరపు కిలోమీటర్లు సుమారుగా విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఛత్తీస్గఢ్లో ఏమో 55,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే దేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్ అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఈ మొదటి మూడు విషయాలు కనుక మనం గుర్తుంచుకున్నట్లయితే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మనము ఆన్సర్ చేయొచ్చు. తర్వాత ఈ అడవుల పరంగా ఇంకా మనం శాతాలు తీసుకున్నాం, పర్సంటేజ్ కనుక తీసుకున్నట్లయితే అత్యధికంగా అంటే దేశంలో ఉండేటటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు అన్నింటితో కూడా కలుపుకున్నట్లయితే శాతం పరంగా అత్యధిక అడవులు కలిగినటువంటి రాష్ట్రం.